ఈరోజు వీడియోలో మామిడికాయ మెంతి బద్దలు ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఇది అన్నంలోకి, పప్పులో సైడ్ డిష్ లాగా అన్నిటిలోకి ఎంతో బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా? బాండి వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మెంతులు వేసుకోవాలి. మెంతులతో పాటు ఆవాలు కూడా వేసుకోవాలండి. మెంతులన్నీ తీసుకున్నాము, ఆవాలు కూడా సరి సమానంగా తీసుకోవాలి. ఇదిలాగా వేగుతున్నప్పుడే ఇంగు కూడా వేసుకోవాలి. కొంచెం ఇంగు ఎక్కువ వేసుకోవాలి. ఇలాగా మెంతులు రంగు మారుతున్నప్పుడే తొడమలు తీసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. వేసుకుని మంచి రంగు వచ్చే వరకు వీటిని వేయించాలండి. ఎండుమిరపకాయలు రంగు మారి ఆవాలు చిటపటలాడుతున్నప్పుడే స్టవ్ ఆపేసుకోవాలి. దీన్ని చల్లారనివ్వాలండి. ఇప్పుడు నేను ఇది వేయించిన పోపు 3 మామిడికాయలకి సరిపడదన్నమాట. ఇంకో ఈ సైజు మామిడికాయలకి సరిపడా పోపు వేయించాను. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కొయ్యాలండి, తొక్క తీసేసి. ఇలా మామిడికాయలని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. పోపు చల్లగా అయిపోయింది, నేను మిక్సీ పడతాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే ముందుగానే రెడీ చేసుకున్న పోపు కారం, నూనె అండి. మేము నువ్వుల నూనె వేస్తున్నాను. ఈ మూడు వేసుకున్న తర్వాత దీన్ని శుభ్రంగా కలుపుకోవాలి. అంతేనండి, మామిడికాయ మెంతి బద్దలు రెడీ అయిపోయాయి. దీన్ని ఒక అరగంట సేపు మూత పెట్టుకుని పక్కన ఉంచుకుని తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుని వాడుకున్నామంటే అన్నంలోకి ఎంతో బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.